మంచుతో కప్పబడ్డ హిమాలయ శిఖరాల మధ్య, గాలి గర్జనలు మాత్రమే వినిపించే అరణ్యంలో ఒక పవిత్ర గుహ ఉంది. బయట తుఫాను గాలులు కూస్తున్నా ఆ గుహలో మాత్రం రామనామధ్వని ప్రతిధ్వనిస్తుంది. అక్కడ కూర్చున్నాడు వాయుకుమారుడు. ఆయన కళ్ళు మూసుకున్నాయి, కానీ లోకం మొత్తం ఆయన దృష్టిలో ఉంది. తేజస్సుతో మెరిసే ఆయన శరీరం మంచులో చల్లదనాన్ని కరిగిస్తుంది. ఆయన హృదయం ప్రతి శ్వాసలో రామ అని ఉచ్చరిస్తుంది. ప్రతి నిశ్వాసలో రామ అనే శబ్దం ఉద్భవిస్తుంది. అది కేవలం ధ్యానం కాదు, అది ప్రపంచంలోని ప్రతి భక్తుని రక్షించే ధ్యానతంత్రం. హనుమంతుడు తన ధ్యానంతో లోకంలోని ప్రతి రామ భక్తుని పిలుపుని, ప్రతి భక్తి తరంగాన్ని గ్రహిస్తాడు. ఆయనకి ఆహారం, నిద్ర, దాహం, అలసట ఇవన్నీ అవసరం లేవు. ఆయన శక్తి రామనామం. అది ఆయనకు అన్నం, నీరు, ప్రాణం. ప్రతి ఉదయం గంగానది నుంచి ఉద్భవించే తేమ ఆయన శరీరాన్ని తాకుతుంది. పర్వతాల నుండి జారే గాలి ఆయనకు ప్రాణవాయువు. సూర్యుని కాంతి ఆయనలో దివ్యతను పెంచుతుంది. హిమాలయాల మధ్య సూర్యోదయ సమయంలో ఆయన తేజస్సు సూర్యకిరణాలతో కలిసి ఒక ప్రకాశ వలయాన్ని సృష్టిస్తుంది. ఆయన కూర్చున్న గుహలో ఎటువంటి దీపాలు లేవు. కాని ఆయన మస్తకం నుంచి వెలువడే కాంతి గుహను నిత్యం ప్రకాశవంతంగా ఉంచుతుంది. అతను మాట్లాడడు, కాని గాలులు మాట్లాడుతాయి. అతను కదలడు, కాని పర్వతాలు స్పందిస్తాయి. హనుమంతుడికి అష్టసిద్ధులు ప్రసాదించబడ్డాయి. ఈ శక్తుల ద్వారా ఆయన కాలాన్ని అధిగమించి ఏ యుగంలోనైనా, ఏ రూపంలోనైనా ప్రత్యక్షమవగలడు. హనుమంతుడు భక్తుల మధ్య సంచరించినా ఎవరూ ఆయనను గుర్తించలేరు. ఆయన అణిమా శక్తితో గాలిలా మారతాడు. లఘిమా సిద్ధితో అదృశ్యమావతుడు. పర్వతాల్లో ఒక సాధువు రూపంలో కనిపిస్తాడు. ముఖం మసకగా ఉంటుంది, కళ్లలో గంభీర తేజస్సు ఉంటుంది. ఆయన మాట తక్కువ, కాని ఆయన చూపు హృదయాన్ని గడగడలాడిస్తుంది. యాత్రికుడిలా నడుస్తూ భక్తి స్థలాలను దర్శిస్తాడు. కాని ఎవరూ ఆయనను అసలు హనుమంతుడని ఊహించరు. ఆయన ప్రయాణం గాలిలాగా ఉంటుంది. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆయన ఆగుతాడు. ఎక్కడ భక్తుని కన్నీరు రాముని పిలుస్తుందో అక్కడ ఆయన స్పర్శ కలుగుతుంది. హనుమంతుడికి కాలం అనే పరిమితి లేదు. రామనామం ఉన్నంతవరకు ఆయన భూమిపై ఉంటాడు. కలియుగం ముగిసే వరకు ఆయన భక్తుల పక్కనే ఉంటాడు. ఎప్పుడు హనుమాన చాలీసా చదివినా లేదా రామనామం జపించినా హనుమంతుడు ఆ శబ్దాన్ని గమనించి ఆశీర్వదిస్తాడు. కొన్నిసార్లు ఆయన శబ్దంలా, కొన్నిసార్లు గాలిలా, మరికొన్నిసార్లు మనసులో తేలికగా కలిగే ధైర్యంలా ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు ధ్యానంలో ఉన్న భక్తుల పిలుపు ఆయన చెవుల్లో ఎప్పుడూ ప్రతిధ్వనిస్తుంది. ఆయన ధ్యానం వ్యక్తిగతం కాదు, అది ప్రపంచ భక్తి రక్షణ ధ్యానం. ఆయన కళ్ళు మూసుకున్నా ఆయన దృష్టి లోకం మీద ఉంది. ఆయన కాళ్లు కదలకపోయినా ఆయన ఉనికి గాలిలా ప్రవహిస్తుంది. భూమిపై ఒక భక్తుడు రాత్రి వేళలో తపస్సులో కూర్చున్నాడు. ఆయన హృదయంలో బాధ, కష్టాలు, భయం కలగలిసి ఒకే మాటగా బయటపడ్డాయి. హనుమా, రక్షించు. ఆ పిలుపు సాధారణ శబ్దం కాదు. అది భక్తి, నమ్మకం, హృదయంలోని ఆర్తి కలిసిన దివ్యధ్వని. ఆ పిలుపు గాలిలోకి ఎగిరి వాయువులో తరంగంలా ప్రయాణించింది.
హిమాలయాల వైపు వెళ్లే ఆ శబ్దానికి ప్రకృతి తత్వాలు మార్గం ఇచ్చాయి. గాలి దానిని మోసింది, పర్వతాలు దారిని చూపాయి. గంగధార ఆ పిలుపుని పవిత్రం చేసింది. ఆ తరంగం హిమాలయ గుహలోకి చేరింది. హనుమంతుడు ధ్యానస్థుడిగా కూర్చున్నాడు. ఆ శబ్దం ఆయన హృదయాన్ని తాకగానే గుహలోని వాతావరణం కదిలింది. ఆయన తన ప్రాప్తి సిద్ధిని ఉపయోగించాడు. ఈ శక్తితో ఆయన భౌతిక దూరాన్ని అధిగమిస్తాడు. ఏ ప్రదేశానికైనా క్షణంలో చేరగలడు. ఆయన ఆలోచన కాంతి వేగంతో భక్తుని వద్దకు చేరింది. ఆ భక్తుడు కష్టంలో ఉన్న చోట హనుమంతుని దివ్య శక్తి ఒక వాయుస్పర్శ రూపంలో ప్రత్యక్షమైంది. భక్తుడి చుట్టూ గాలి సన్నగా కదిలింది. అతని మనసులో ధైర్యం పుట్టింది. భయం తొలగిపోయింది. అతని కళ్లలో భక్తి కన్నీళ్లు నిండాయి. అతను అనుకోకుండా అన్నాడు, జై శ్రీరామ్. ఆ శబ్దం తిరిగి హిమాలయ గాలిలో కలిసిపోయింది. హనుమంతుడు ఆ ప్రతిధ్వనిని వినగానే చిరునవ్వు నవ్వాడు. ఆయన మళ్లీ ధ్యానంలో లీనమయ్యాడు. హనుమంతుడు భౌతిక రూపంలో కనబడకపోయినా భక్తుని పిలుపు, భక్తి యొక్క తరంగాలు ఆయనకు చేరుతూనే ఉంటాయి. ఆయన సిద్ధులు, ఆయన భక్తి, ఆయన రామనామానికి నిబద్ధత భక్తులను ఎప్పుడూ రక్షించే శక్తి అవుతాయి. ఈ విశ్లేషణ ఒక కల్పనాత్మక రూపకం మాత్రమే, భక్తి దృష్టికోణంలో ఊహాజనిత చిత్రణలు మాత్రమే. ఈ విశ్లేషణ ద్వారా హనుమంతుడి భక్తి, మహిమ గురించి ఒక ఆధ్యాత్మిక దృష్టికోణం అందించడమే లక్ష్యం. రామాయణం ముగిసాక భూమిపై ఆయన కనబడలేదు. హనుమంతుడు రాముని ఆజ్ఞతో హిమాలయాల్లోకి వెళ్ళాడు. అక్కడ యోగ ధ్యానంలో స్థితుడయ్యాడు అని పురాణాలు చెబుతాయి. హిమాచల్ ప్రాంతంలోని ఒక ప్రదేశం ఉంది, హనుమాన్ టిబ్బా అని పిలుస్తారు. అక్కడి యాత్రికులు చెబుతారు, రాత్రివేళల్లో ఒక ప్రకాశవంతమైన రూపం గుహలలో దర్శనమిస్తుందని. యోగులు చెప్పినట్టు హిమాలయాల్లో గాఢ ధ్యానం చేస్తూ ఉన్న ఒక వానర రూపం కనిపించిందని, ఆ శక్తి సమీపంలో రామ అనే నాదం వినిపించిందని అంటారు. ఇంకొందరు అంటారు, రాత్రివేళ రామ భజనలు చేసే సమయంలో గాలి మెల్లగా ప్రణామం చేసినట్టు వాయువులో జై శ్రీరామ్ అన్న శబ్దం వినిపించిందని. ఇవన్నీ కేవలం ఆధ్యాత్మిక అనుభవాలే, కానీ భక్తి నమ్మకానికి ఇది ప్రాణం. పురాణాలు చెబుతున్నాయి, కలియుగం ముగిసే వరకు హనుమంతుడు భూమి మీదే ఉంటాడు. ఎక్కడైతే రామకథ చెప్పబడుతుందో, ఎక్కడైతే రామనామం జపిస్తారో అక్కడ ఆయన ఉండి ఆశీర్వదిస్తాడని నమ్మకం. ఓం ఆంజనేయ విద్మహే మహాబాలాయ ధీమహే తన్నో హనుమాన్ ప్రచోదయాత్.